హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మన ఫ్రెండ్స్తో br rank అయితే ఆడుతున్నాం అనమాట. దిగడం దిగడమే పీక్లో దిగేస్తున్నాం. మరి బ్రతుకుతామో చేస్తామో లేదో ఎవరికి తెలీదు, చూడాలి మరి. మొత్తానికి దిగేసాం. గన్ అయితే దొరకాలి, గన్ దొరికితే మాత్రం ఒక్కొక్కడికి ఉంటుంది. మనకైతే ఇంకా షార్ట్ రేంజ్ గన్ మంచి దొరకలేదు. ఈ మ్యాక్ 10 అంత బాగా లేదు. ఇక్కడ MP40 ఉంది. ఓకే, ఎదురుగా ఎనిమి, వాడి హెడ్ షాట్, వాడి బుర్ర అయితే బద్దలు కొట్టాం. ఇంకోటి కూడా ఫుల్ డ్యామేజ్, ఇంకా ఒక్క బుల్లెట్ అయిపోతాడు వీడు కూడా. మొత్తానికి ఇద్దరిని కొట్టేసాం. వెంట వెంటనే ఫుల్ కిల్ చేస్తాం. ఇంతలో ఇటు నుంచి ఇంకోటైతే వచ్చేసాడు. అరే వీడు మన మీదకి, అరే అదేంటి FGL అయిపోయి ఆడి మీద ఆడే వేసుకున్నాడు అనమాట. పోనీలేండి, త్వరగా మెడికిట్ అయితే వేయాలి. ఇంకా పీక్లో చూసుకున్నట్లయితే చాలా మందే ఉంటారు, జాగ్రత్తగా చూసుకొని ఆడాలన్నమాట. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మన ఫ్రెండ్ దగ్గరికి అయితే ఒక ఎనిమి అయితే వచ్చాడనమాట. వాడి మీదకి ఇలా రష్ చేద్దాం అనుకునేసరికి ఇక్కడ గ్లోవాల్ అడ్డేస్తారు. తిరిగి వెళ్దాం అన్నలోపు మా ఓన్ అయితే వేస్తారనమాట. చూద్దాం, ఇక్కడ మన టీమ్మేట్ ఇక్కడే ఉంది. అర్రే నేరుగా నించొని ఉంది ఎదురుగా, వాడు కూడా కొట్టేశాడు. ఫస్ట్ అయితే మన టీమ్మేట్కి రివైవ్ ఇవ్వాలి, చూసుకొని జాగ్రత్తగా. అరే వాడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఒక మంచి కవర్ పొజిషన్ తీసుకొని వాడిని అయితే చూసుకొని కొట్టాలి. గ్లూవాల్ వేసుకున్నాడు, మంచి ప్లేయర్లానే ఉన్నాడు. కానీ దొరికేస్తాడు ఎక్కడో దగ్గర. ఇలా వచ్చి దొరికేశాడు వాడే రష్ చేసి ఈజీగా దొరికేస్తాడు. అన్ని గ్లూవాల్ వేయడం వల్ల వాడికే కష్టమైపోయింది. నాకైతే ఇంకా కవర్ ఇచ్చినట్టు అయితే అయింది. మొత్తానికి మన వాళ్ళకి రివైవ్ ఇచ్చేసాం, వాడిని కూడా ఫుల్ కిల్ చేస్తాం. ఇంకా చూసుకున్నట్లయితే 34 మెంబర్స్ అంట. మనమైతే అప్పుడు 3 kills అయితే చేసాం. ఇంకా ఎక్కువ కిల్స్ కొట్టాలి. పీక్లో చూడండి ఇంకా ఫైట్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కువ ఫైట్స్ ఎక్కడ జరుగుతాయంటే పీక్లోనే జరుగుతాయి. బ్లూ జోన్లో కూడా తక్కువే, పీక్లో మాత్రం ఈ కొత్త పీక్ వచ్చాక అందరూ పీక్లోనే దిగుతున్నారు. అరే నన్ను ఎలా చూసేసాడు రా బాబు, నేను ఇలా వచ్చి వెంటనే చూసి సడన్గా కొట్టాను, వాడైతే రెడీగా కొట్టేశాడు. మనం ఇక్కడ ఉందాం, మన దగ్గర మెడికిట్స్ అయితే లేవు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అరే నేను ఇక్కడే ఉన్నట్టు వాడికి ఎలా తెలిసిందో, కొంపదీసి మోకో పెట్టుకున్నాడేమో. వాడినైతే గుర్తుపెట్టుకోండి, వాడి ఈ గేమ్లో ఎన్నిసార్లు ఎదురయ్యాడంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. వీడైతే ర్యాండమ్ మోడ్ అనమాట. మొత్తానికి మా కోసం షాప్ దగ్గరికి వచ్చి మా ప్రాణాలని కాపాడుతున్నాడు. ర్యాండమ్ మోడ్లో కూడా ఇంత మంచి వాళ్ళు ఉండడం మంచిదే. కొంపదీసి వాడి ర్యాంక్ కోసం కాపాడుకుని ఉండొచ్చు, ఏదోలా మనల్ని అయితే బ్రతికించాడు కదా. ఈ లోపు ఇంకా ఎవరైనా చూస్తూ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామందికి వెళ్తుంది. అలానే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. డైలీ చూడడానికి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోకండి. ఏదో నేను చెప్పానని కాకుండా మీకు నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడైతే ఒకడైతే మనల్ని కొట్టేస్తున్నాడు. అరే వీడు మన మీదకి నేడైతే వేస్తున్నాడు అనమాట. మొత్తానికి సైడ్కి అయితే వచ్చేసాం. అలానే మన వాచ్ టైం ఇంకా 10, ఇంకా 10 అంటే 10 + 200, 210 అయితే కావాలి. ఎలా అయినా కంప్లీట్ చేయాలబ్బా. ఒక్క వీడియో ఒక 1000 వ్యూస్కి వెళ్ళిందంటే సింపుల్గా దగ్గరికి అయితే వెళ్ళిపోద్ది వాచ్ టైము.
ఎలా అయినా వెళ్ళాలి. మంచి రీచ్ అయితే రావట్లేదు. ముందంటే డైలీ పెట్టేవాడిని, కనీసం బాగానే వెళ్ళేది. ఇప్పుడు అసలు ఎక్కువ పెట్టట్లేదు, చాలా గ్యాప్ ఇస్తాను 1 మంత్ వరకు. అసలు మన ఛానల్కి అంత రీచ్ అయితే లేదు, యూట్యూబ్ కూడా అంతగా రికమెండ్ చేయట్లేదు. అందుకే యూట్యూబ్ ఏదైనా స్టార్ట్ చేస్తే మనం మంచి ఫ్రీ టైం చూసుకొని డైలీ మనం అయితే కంటెంట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మన ఛానల్ మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఏమాత్రం గ్యాప్ ఇచ్చినా మన ఛానల్ డౌన్ అయితే అయిపోద్ది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఎవడు కనబడట్లేదు. ఇక్కడే మనల్ని చంపేసింది ఆ పాప. మనం ఆ పాప కోసం వచ్చాను ఇక్కడ ఉంటుందని. ఇదిగోండి ఇదిగోండి వచ్చేసింది. దానికి తెలుసు నేను ఇక్కడ ఉన్నానని. అరే ఎలా తెలిసిపోతుంది ఎనిమి ఇక్కడ ఉన్నాడని తనకి అర్థం కావట్లే అసలు. మొత్తం నా కోసమే వెతికేస్తున్నట్టుంది. అరే ఎటు వెళ్ళిపోయింది? అదిగోండి అదిగోండి అటే ఉంది. నన్ను చూసేసిందా ఏంటి కొంపదీసి? చూద్దాం, మనం కూడా ఇక్కడ వెయిట్ చేద్దాం. అదిగోండి అదిగోండి వచ్చేసింది. మొత్తానికి హెడ్ షాట్ అయితే ఇచ్చేసా. ఇందాక కొట్టేసింది ఈ పాపే, కానీ రివెంజ్ అయితే తీర్చేసుకున్నాము. మొత్తానికి ఫసక్ అయిపోయింది. అమ్మయ్య, మనల్ని కొట్టిన వాళ్ళని మళ్ళీ మనం వచ్చి కొట్టేస్తే ఆ కిక్కే వేరు. చచ్చిపోయింది గుంట. ఇంకా ఎంతమంది ఉన్నారో చూసుకోండి, 40 మెంబర్స్ అంట. అరే అలా ఎలివి పెరుగుతూనే ఉంటుంది. రివైవల్ అయితే ఉన్నాయి కదా, రివైవల్ లేకపోతే కష్టం, కానీ రివైవల్ ఉంటే ఎలివ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. అది 50 అయినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు, ఎందుకంటే రివైవల్ ఉన్నాయి. టీం వైపోట్ అయ్యే వరకు రివైవల్ అవుతూనే ఉంటాయి. నేను కొట్టిన పాప ఎన్నిసార్లు బ్రతికిందంటే ఈ గేమ్లో, అబ్బా మీరే లెక్కేసుకోండి. ఒకసారి దాన్ని అయితే చంపాము. ఇక్కడైతే ఇంకోడు ఉన్నాడు, వాళ్ళ టీమ్మేట్ ఏమో ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం, తట్సుయా యూజ్ చేసాం, మొత్తానికి బుర్ర ఎగరేసేసాం. మనం తట్సుయా అంటే చాలు ఇంకా తోక చెక్క రాకెట్లాగా వెళ్ళి ఒక్కొక్కటి బుర్ర లేపేయచ్చు. మొత్తానికి వీడు కూడా అయిపోయినాడు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ డ్రాప్ అయితే యూజ్ చేస్తున్నారు. అక్కడ చాలామంది ఎనిమీస్ ఉన్నట్టున్నారు. మనం ఫాస్ట్గా వీలైనంత తొందరగా అక్కడికి అయితే చేరుకోవాలి. అదిగోండి అదిగోండి 8 డ్రాప్ దగ్గర మంచి మంచి ఫైట్స్ అయితే అయిపోతున్నాయి, గట్టిగా కొట్టేసుకుంటున్నారు. ఇదిగోండి మొత్తానికైతే వచ్చేసి వీడైతే నన్ను చూసేశాడు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు. ఫుల్ అరే ఏంట్రా బాబు ఎంత దారుణంగా కొట్టాడు. వాడి నేమ్ వచ్చేసరికి టీజీఆర్ ఓబిటో అంట. ఓబిటో ఫ్యాన్లా ఉన్నాడు, అందుకే ఇంత దారుణంగా కొట్టాడు. మొత్తం పగంతా తీర్చుకుంటున్నట్టున్నాడు కకాషి సెన్సై మీద. పర్లేదు, మనం అయితే మొత్తానికి అన్ని అయితే కొట్టేసాం. ఇక్కడైతే అరే నా కిల్ దొబ్బేశారు, పోన్లేండి టీమ్ సపోర్ట్ అనుకుందాం. ఇంకా అరే వెనక నుంచి ఇంకెవడో కొడుతున్నాడు, వాడి బుర్ర లేపేసాం అనమాట. బ్యాక్ సైడ్ నుంచి కొడతాడంట, వాడికి అదే వెనక నుంచి బుర్ర అయితే లేపేశాను. టోటల్ 7 kills అయితే వచ్చేసాయి. ఇంకా ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. మనం అయితే మళ్ళీ పీక్ లోపలికే వెళ్ళిపోదాం. పీక్లోనే మొత్తం 7 kills అయితే కొట్టాము, ఇంకెక్కడా కాదు. అందరూ ఇక్కడే తిరుగుతున్నారు, పీక్ చుట్టుపక్కలే ఉన్నారనమాట. చూద్దాం మరి లోపలికి అయితే వెళ్దాం, ఇంకా ఉండే ఉంటారు. అలానే మీలో చాలామంది యూట్యూబర్స్ ఉండే ఉంటారు, అంటే చిన్న యూట్యూబర్ కానివ్వండి, పెద్ద యూట్యూబర్ కానివ్వండి, ఎవరొకరు మీరు మీ వీడియోస్ని ఎందులో ఎడిటింగ్ చేస్తారు అంటే ఏ యాప్లో? నేనైతే కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. ఎడిటింగ్ అంటే ఏం లేదు, జస్ట్ వీడియో ఇలా పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. అంత టైం అయితే ఉండట్లేదు. ఈసారి మన ఛానల్ మోనిటైజేషన్ ఒక్కసారి అవ్వాలి కానీ టైం తీసుకుంటాను. 3 డేస్కి 1 వీడియో, 2 డేస్కి 1 వీడియో అలా అయితే చేస్తాను. మంచిగా ఎడిటింగ్ చేసి మంచిగా పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట.
ఇప్పుడు అర్జెంటుగా వాచ్ టైం కంప్లీట్ అయిపోవాలి కాబట్టి వీడియోని అలా తెచ్చి పెట్టేస్తున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేసి. ఒక తమ్నీల్ కోసమే కొంచెం టైం తీసుకుంటున్నాను, కానీ మిగతా గేమ్ ఆడింది రికార్డ్ చేసి జస్ట్ కైన్ మాస్టర్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. తమ్నీల్ ఒకటి టైం తీసుకుంటున్నాను. కానీ ఈసారి మంచిగా ఎడిటింగ్ చేయాలి. మంచిగా ఎడిటింగ్ చేసి మీ అందరికీ అంటే మన వీడియోని లాస్ట్ వరకు చూసేటట్టు చేయాలన్నమాట, ఎక్కడ బోరు కొట్టించకుండా. అందుకోసమే మంచిగా ఎడిటింగ్ అయితే నేర్చుకోవాలి, నేర్చుకుంటాను. ఎప్పుడైతే వాచ్ టైం కంప్లీట్ అయిపోద్ది, ఇంకా కొంచెమే కదా, జస్ట్ 200 అవర్స్ కంప్లీట్ అయిపోవాలి కొంచెమే. చాలా కష్టపడ్డాను 3800 చేయడానికి. ఎప్పుడు 6 మంత్స్లో అవ్వగొట్టేసేవాడిని మంచి వీడియోస్ చేసి, కానీ ఈసారి 1 ఇయర్ దగ్గరికి అయితే వచ్చేసింది 4000 అవర్స్ కంప్లీట్ చేయడానికి. చాలా కష్టమైతే అయిపోయింది, కానీ ఎలా అయినా కంప్లీట్ చేసేయాలి. ఒక్క వీడియో ఒక 2K వ్యూస్కి వెళ్ళిందంటే కంప్లీట్ అయిపోద్ది అబ్బా, ఎలా అయినా కంప్లీట్ చెయ్యాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడైతే ఒకడు ఉన్నాడు, వాడు కూడా నన్ను చూసేసాడేమో, ఆచితూచి వస్తున్నాడు. అరే చూసాడా లేదా, నేను వెళ్ళిపోయాను అనుకుని నేరుగా వచ్చేసాడు. అక్కడే మిస్టేక్ చేశాడు. ఎప్పుడైనా ఒక మంచి పొజిషన్ తీసుకున్నప్పుడు అటు నుంచైనా వెళ్ళిపోవాలి, ఎనిమి ఉన్నాడంటే, లేదా జాగ్రత్తగా వెళ్ళాలి. నేనున్నాను లేదా. అరే ఈ పాప గుర్తుందా, ఇందాక చెప్పాం కదా అదే పాప. ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం, మెడికిట్ వేస్తుంది, మనకైతే లొకేషన్ కూడా చూపించింది. కానీ అరే ఏంట్రా బాబు ఇంత దారుణంగా లాగేసింది. మొత్తానికి దాన్ని రెండోసారి కొట్టేసాం. వాడి టీమోడే ఏంటి, మళ్ళీ వెంటనే వాడైతే కొట్టేశాడు ఇంకెవడో. ఆ పాపనైతే 2 టైమ్స్ అయితే కొట్టాం, గుర్తుపెట్టుకోండి. 2 సార్లు మనకి కనిపించింది. ఇంకా బ్రతుకుతుంది అది, ఇంకా పాప అసలు పాపకు అసలు చావు అనేది ఉండదేమో, మనం కూడా బ్రతికాము. కానీ ఆ పాపకి మనకి ఫైట్లు అయితే జరుగుతున్నాయి ఫేస్ టు ఫేస్. ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ లోపలికి వచ్చాను. ఇదిగోండి పాప ఇక్కడ నాక్ అయిపోయింది, ఫ్రీ కిల్లు. పాపని మళ్ళీ కొట్టేసాం, మన ఖాతాలోనే దొరికింది పాప. పాపని ఇంకెవరో నాక్ చేశారు, వాడిని కొట్టేసి ఆ పాపని కూడా కొట్టేసాం. మొత్తానికి 12 kills అయితే వచ్చేసాయి బిఆర్ ర్యాంక్లో. చాలా రోజుల తర్వాత 11 కిల్లులు అంటే 12 కిల్లులు కొట్టాను. ఎప్పుడు అంటే ముందున ఎప్పుడో కొట్టాను, చాలా ముందు సీజన్స్. ఈ సీజన్లో కొట్టడం ఇదే హైయెస్ట్ అనుకుంటా. అస్సలు ఎక్కువ కిల్స్ అయితే కొట్టలేకపోతున్నాను. ఒకప్పుడులాగా గేమ్ ప్లే అయితే లేదు. ఒకప్పుడు చాలా మంచిగా ఆడేవాడిని, అంటే హెడ్లు కొట్టకపోయినా కిల్స్ అయితే కొట్టుకుంటూ పోయేవాడిని ర్యాంకుల్లో వచ్చేసరికి. ఇప్పుడు చాలా తగ్గిపోయింది. నాకే ఏంటి అప్ప నేను ఇంత దారుణంగా ఆడుతున్నాను, మినిమం ఒక 18 kills అయినా కొట్టాలి ర్యాంక్ ఆడితే, అలా ఆడాలన్నమాట. అసలు చాలా తక్కువ 12 kills అనేవి. అది కూడా చాలా రోజుల తర్వాత కొట్టా, ఎక్కువ మ్యాచ్లు కూడా కొట్టలేకపోతున్నాను అసలు, ఆ దగ్గరనే చచ్చిపోవడం అలా జరుగుతుంది. చూద్దాం మరి లాస్ట్కి అయితే వచ్చేసింది. జోన్ కూడా చిన్నదైపోయింది. చుట్టుపక్కల గమనించాలి ఎనిమిస్ ఉన్నారో లేదో, లేకపోతే వెనక నుంచి వచ్చి సడన్గా కొట్టేస్తారు. వెనక నుంచి కొట్టడం సింపుల్ కదా, సింపుల్గా వెనక నుంచి మనం చూడడం కొట్టేస్తారు. ఇప్పుడు ముందు నుంచి ఎవడో కొడుతున్నాడు. ఫస్ట్ మనం మంచి కవర్ పొజిషన్ తీసుకుందాం. జోన్ ఎటు పడుతుందో, మేబీ కిందనే ఉంటుంది. ఇక్కడ మనోడైతే అయిపోయాడు, అనవసరంగా ఓపెన్లోకి వెళ్ళి చచ్చిపోయినాడు అనమాట ర్యాండమ్ మోడు. ఇప్పుడు మనం మెల్లగా సేఫ్ జోన్కి అయితే కదలాలి. అరే మన టీమ్మేట్ని అయితే కొట్టేశారు, ఇంకా ఒక్కడే అంట.
ఆ ఒక్కడిని కొడితే బూయా అయిపోద్ది. నేను అసలు చూసుకోలేదబ్బా ఎలివి ఎప్పుడు తగ్గిపోయిందో. చాలామంది ఉండాలి, 4v4లా అనుకున్నాను, కానీ లాస్ట్ 2v1కి అయితే వచ్చేసింది. వాడు ఒక్కడిని కొడితే బూయా అయిపోద్ది. ఇక్కడే ఉన్నాడు, మొత్తానికి దగ్గరికి అయితే వచ్చేసా. మరి మన వీడియో కూడా లాస్ట్కి వచ్చేసింది. సో ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో, నా గేమ్ ప్లే నచ్చింతే తప్పకుండా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా కొంచెం చూడండి, వాచ్ టైం కంప్లీట్ అవుద్ది. సో ఓకేనా, మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో కలుద్దాం. మరి అందరికీ టాటా బాయ్.